చూడండి, గిన్నె పిండి చేయడానికి మేము ప్రిపేర్ చేసుకున్నాం. మా వృందని చూసారా, ఇంకా మొత్తం వంటలు చేసేస్తుంది మేడం అన్నట్టు. వృంద రెడీగా ఉంది గిన్నె పిండి ప్రిపేర్ చేయడానికి. ఇంత చిన్న వయసులోనే గిన్నె పిండి చేసేస్తుంది. చూసారా, బియ్య పిండి వాళ్ళ అమ్మమ్మకు చూపిస్తుంది. ఏంటది వృంద, ఏంటది?
ఇదే కళ్యామాకు.
ఇదేంటి? కరివేపాకు.
ఏయ్
వెయ్. Wow Vrinda, very good.
అయ్ అయ్
ఏ పడేద్దు అట్లా.
ఇక ఉల్లాకేయ్ ఉల్లాకేయ్ ఏయ్ ఏయ్ కొత్తిమీర ఆకేయ్ ఏయ్ కొత్తిమీర ఆకేయ్ జీలకర్ర ఎల్లిపాయ ముద్ద ఏయ్
ఉల్లాకు వెయ్. రైట్,
ఉప్పు ఇంట్లో ఇల్లే ఏయ్ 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 ఇందులో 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 ఇట్లే ఇల్లే ఇట్లే ఇట్లే
వెరీ గుడ్ వృందా, చాలా బాగా చేస్తున్నావు వంట నువ్వు. లైట్
ఇక కారం ఇల్లే కారం ఏయ్ ఇల్లే రైట్. కలుపు ఇక ఒకసారి కలుపు, ఇటు ఇటు కలుపు. ఇక లాలుపోయి
కారం వేయకముందు కలిపిస్తే అయిపోతుంది అంత. కారం వేసినాక కలుపుతుంది. ఇక అన్నీ వేసింది, అన్నీ కలిపించారు అని చెప్పి చేతికి ఏదో అంటే వెళ్ళిపోతుంది చూడండి, వస్తుంది నా దగ్గరికే, చుట్టూ తిరుగుతుంది మళ్ళీ.
ఏయ్
ఉప్పు వేస్తుంది అంట,
లేదు ఇక అయిపోయింది. కడకపో, మంచి కడకపో.
ఆ చెంచా వేసిస్తే అయిపోదానికి. Salt డబ్బా తీసుకొని నువ్వులు వేస్తుందని. వెళ్ళు వెళ్ళు. పప్పు నా బిడ్డ నువ్వులు ఎత్తాను. చూసారా వృంద నువ్వులు, మా అమ్మ పప్పు సరిపోయింది. వృంద చూడు, చాలు ఇంకా చాలు, బాగా నువ్వులు నువ్వులు అయితే బాగుండదు. తగినంత యాడ్ చేసుకొని పిండి మంచిగా కలుపుకోవాలి. వృంద అమ్మమ్మ పక్క ఎంత పెద్ద వంట వేసింది అలా చూడండి ఎట్లా కూర్చుందో వృంద. అన్నీ ఇంకా యాడ్ చేస్తూనే ఉంది. వృంద ఏమేస్తున్నావు? చాలు వృందా వేసిన కాడికి. వృందా ఇటు చూడు. హేయ్ ఏయ్ నా చేతిలో వేయి. బాగున్నాయి నువ్వులు అట్లా. పిండి అయితే ఇలా కలయబెట్టుకోవాలి. Then ఇలాంటి రెండు Bowls ఉన్నాయి మన దగ్గర, తీసుకున్నాం. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసి ఆ గిన్నె అంతా స్ప్రెడ్ చేయాలి ఆయిల్ ఫస్ట్.
మా వృంద చూడండి ఎలా చూస్తుందో, ఎంత ఇంట్రెస్ట్గా చూస్తుందో అమ్మమ్మ చేస్తూ ఉంటే ఏంటి ఇలా చేస్తుంది అని చెప్పేసి. ఇంకా చిన్న చిన్న ముద్దలుగా అయితే తీసుకోవాలి. కలిపిన పిండి ఉంది కదా, దాన్ని ఇలా ముద్దలుగా అయితే తీసుకొని ఒక్కొక్క బ్యాచ్ బ్యాచ్ పెట్టుకోవాలన్నమాట. చాలా ఇంకా నువ్వులు వేయడం ఆపు, అయిపోయింది. పల్చగా స్ప్రెడ్ చేయి దాంట్లో. వృందా
ఆమె పని ఆమె చేస్తాను.
వృందలు ఏం చేస్తున్నావు నాన్న? ఇటు చూడవా, మాట్లాడవా? ఇలా హోల్స్ చేసుకోవాలి. ఆ హోల్స్లో ఆయిల్ వేసుకోవాలి కొద్దిగా. వీటిని డీప్ ఫ్రై కూడా చేసుకుంటారు, దాని బదులు ఇట్లనే బాగుంటుంది. డీప్ ఫ్రై అయితే ఎక్కువ ఆయిల్ పడుతుంది కదా. వృందా చాలు మమ్మీ. రైట్, ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. రెండు బ్యాటర్స్ రెడీ చేసుకోవాలి. వీటిని మంచిగా కాల్చిన తర్వాత నెక్స్ట్ ఈ పిండి పెట్టుకోవాలి. ఇవి కాల్చడం చూపిస్తాను మీకు, ఓకేనా? పదండి వెళ్ళి కాల్చేద్దాం. వీటికి మధ్యలో ఇలా ఆయిల్ పోయాలి. దీనికి పోసినావు కదా,
ఏలే
దీనికి కూడా చూడండి. రైట్,
మంచిగా చేద్దాం. అన్నిట్లలో దింపు రంధ్రాలలో.
ఓకే. ఇలా అయితే మొత్తం ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. గిన్నెలో ఆయిల్ చూసారా ఏ విధంగా స్ప్రెడ్ అవుతుందో. స్ప్రెడ్ చేసుకున్నాక స్టవ్ ఆన్ చేసేసి ఇలా పెట్టేసుకోవాలి స్టవ్ మీద గిన్నె. కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటే సరిపోతుంది. స్ప్రెడ్ చేసేసి ఇది ఒక ముగ్గురు మీద పెట్టేసాను. ఇలా అయితే నేను పెట్టేసాను. మూతలు పెట్టేస్తే పిండి, వావ్ what beautiful గంజి పిండి కదా. వావ్ అంటే బ్యూటిఫుల్గా కొద్దిగా వేడిగా ఉన్నాయి, చల్లారని కూడా తీసుకోవచ్చు. వేడి వేడి మీద ఏం తింటాంలేని ఆగాము.